హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే ముగ్గేస్తున్నా.
ప్రతి సోమవారం సాంపి చల్లుతుంది కదా స్వప్న, ఇంకా ఈరోజు అయితే చాంపి చల్లలేదు, ఎందుకంటే మొన్ననే చల్లింది సాంపి. ఏ వారం రోజు చల్లినావు మొన్న?
మొన్ననా?
కార్తీ రోజు. ఏం కార్తీ అది?
శనివారం రోజు చల్లినా.
శనివారం రోజు చల్లినావు కదా, నిన్న ఒక రోజే గ్యాప్ ఉంది అన్నట్టు, అందుకనే ఈరోజు అయితే సాంపి చల్లలేదు. మృగశిల రోజు సాంపి చల్లింది కదా, ఇంక ఈరోజు అయితే సాంపి చల్లలేదు. వాకిలి కూడా పచ్చిగుంది కాబట్టి చల్లలేదు.
నేను సవరిస్తున్నా.
అరే ఆశ్రమం అయితే ఏమే వీడు ఎట్లా
బాగా చేస్తున్నావా?
ఓకేరా, నైస్, బాగుంది. కానీ ఈరోజు నీకు తీసుకురావడానికి వెళ్దామా?
పోదాము.
ఎన్ని గంటలకు వెళ్దాము?
10కి పోదాము.
10కి వెళ్దామా? ఓకే.
అమ్మ వాళ్ళు మెట్టెలు చేపిస్తున్నారు నాకు. ఇంకా మెట్టెలు చేపించుకొని నీకు దోలుకొని వస్తాము.
ఓకే.
ఇంకా ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము.
Okay okay.
నిన్న పొద్దుగాల అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము ఇంకా నిఖిని తీసుకురావడానికి. ఇంకా ఈరోజు అయితే నిఖిని తీసుకొని ఇంటికి అయితే వచ్చేసినాము.
నీకు కొద్దిగా మంచిగా అయింది కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాక
అవును.
కదా నాన్న? కొద్దిగా మంచిగా అయినావు కదా నాన్న? నీకు తెలుస్తుంది కదా నాన్న? కదా?
ఈడుంటే ఇద్దరు కొట్లాడి సరిగా తినకుంటుంది.
నీకు వారిద్దరు కొట్లాడుతారు కదా బాగా. చిన్నోడు ఏదైనా మిస్టేక్ చేసినా మనం నీకునే తిడుతుంటిమి, వీడు ఏదైనా చేసినా వినే తిడుతుంటిమి, చెల్లెలు ఏమైనా చేసినా కూడా వినే తిడుతుంటాం.
అవును.
కాబట్టి కొద్దిగా బాగా ప్రెషర్ ఉంది దీనిపైన, అందుకు కొద్దిగా బక్కగా అయినట్టు అయినండి.
అవును.
మళ్ళీ స్కూల్లో అన్నం తినేటప్పుడు కూడా మధ్యాహ్నం టైంలో సరిగా తినకుంటుండేవాడు.
సరిగా తినకుంటుంది.
స్కూల్ దగ్గరికి వెళ్తుండే కదా, అక్కడ సరిగా తినకుంటుండే, అట్లా కొద్దిగా బక్కగా అయినండే.
అవును.
ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఒక్కడే ఉన్నాడు కాబట్టి కొద్దిగా మంచిగా ప్రశాంతంగా ఉన్నాడు, కొద్దిగా ఫ్రీడమ్గా ఉన్నాడు, చాలా ఫ్రీడంగా ఉన్నాడు కాబట్టి కొద్దిగా మంచిగా అయ్యిండు
మంచిగా అయింది. అవును. ఇంకా ఈరోజు ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా పిల్లలకి ఇద్దరికి అమ్మ వాళ్ళు బట్టలు ఇప్పించారు.
కదా. నీకు
ఇంకా నాకేమో కాళ్ళకి మెట్టెలు చేయించారు.
ఈ మెట్టెలు అవి కొత్త మెట్టెలు. ఇంకా నీకు అయితే ఇదే డ్రెస్సు. వర అయితే ఇక్కడ అలిగిండు, ఇక్కడ కూర్చున్నాడు, ఇక్కడ అలిగి కూర్చున్నాడు మా చిన్న బాబు. ఏం కావాలి నాన్న? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఫోన్ కావాలా? ఫోన్ వద్దు నాన్న, చూడొద్దు. రేపు నేను స్కూల్కి వెళ్తారు కదా, కదా మళ్ళీ ఫోన్ అలవాటు చేసుకుంటే ఎట్లయితుంది? ఫోన్ గలీజ్ అలవాటు కదా. నిన్న మొన్న మధ్యలో అంటే నువ్వు ఒక్కడివి ఉన్నావు కదా, నీకు టైంపాస్ కాదని ఫోన్ ఇచ్చిన. ఇప్పుడు అడగొద్దు, అన్నగాడు ఉన్నాడు కదా, అన్నగారితో ఆడుకోవాలి, అన్నగాడు నువ్వు. ఓకేనా? ఓకేనా? లేవు లేవు, మళ్ళా లేవాలి, మూత పైన కూర్చోకూడదు, లేవాలి. తినబెట్టినావా పిల్లలకి ఏమన్నా?
తినలేరు, వచ్చిరంటే ఇక ఆడుతూనే ఉర్రు.
ఎందుకు నాన్న తినడు నాన్న, ఎందుకు ఆకలి అయితే లేదా నాన్న నీకు?
వద్దన్నారు.
స్కూల్ ఎన్ని తారీఖు ఓపెన్ చేస్తారు నాన్న? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎన్ని తారీఖు ఓపెన్ చేస్తారు స్కూల్?
ఏమో.
ఎట్లరా తెలియకపోతే? జూన్ 15 అంటుంటివి కదా,
అవును.
మళ్ళీ తెలియదంటున్నావు. ఈరోజు ఎంత డేటు?
జూన్ 15 కాదు,
11 12కు.
12.
12కేనా?
అవును.
మరి ఈరోజు 11 కదా, రేపేనా?
రేపే రేపే ఓపెన్.
వావ్, అంటే ఒక్కటే రోజు ముందు వచ్చిండు వీడు.
అవును.
ఒక్కరోజు కూడా ఏడ ముందు వచ్చిండు. ఈరోజు వచ్చిండు, రేపు స్కూల్కి పోతాడు ఇక.
అవును.
అంటే ఒకరోజు ముందు వచ్చినట్టు కదా నాన్న?
హ్మ్.
అయినా ఇంకా ఓపెన్ చేసినా కూడా సరిగా పిల్లలు రారు కదా.
సరే సరే. ఓపెన్ చేసినాకనే సరిగా చెప్పారు, క్లాసులు ఏం జరగవు, 2-3 రోజులు టైం పడుతుంది, వారం రోజులు కూడా పట్టవచ్చు టైము.
అవును.
సర్లే ఇంకా రేపటి నుంచి పంపిస్తే సరిపోతుంది. ఓకేనా? సరే పోయి వాళ్ళకి ఏమైనా వేసి తినబెట్టేసి. ఓకే. పుండి కూర చేస్తున్నావా ఇప్పుడు?
అవును,
ఓకే. అన్నం అయిందా? మంట తీసినావు?
అన్నం అయింది, పుండు కూర చేస్తా.
నాన్న ఒకసారి ఇక్కడ మళ్ళీ ఇద్దరు వారు ఇక్కడ మళ్ళీ. ఓకే రాయ్. అయిపోయిందా నీది హోంవర్క్?
I
నువ్వు రా నన్ను మంచి రాయ్ చూద్దాం ఒకసారి రైటింగ్ ఎట్లా వస్తుంది.
daddy
మంచిగానే వస్తుంది కానీ ఇంకొంచెం పెద్దగా రాయాలన్న వర్డ్స్. సరే సరే రాయ్.
అంటే నీకు చూపించాలా? ఎగ్గిట్లా ఎగ్గింత పెద్ద రాయాలి, ఎగ్గిట్లా రాయాలి డాడీ.
పెద్దగా రాయాలి కొద్దిగా. అయ్యా ఓకే రాసుకున్నాను, రాసుకో నాన్న. నువ్వు డైలీ ఒక స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ కాకుండా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత నన్ను అడగాలి, డాడీ ఏదైనా పెట్టి రాసుకుంటాను, సరేనా? బాగా రాస్తే హ్యాండ్ రైటింగ్ ఫ్రీ అవుతుంది, మంచిగా వస్తుంది హ్యాండ్ రైటింగ్. ఓకే రాసుకో.
సీడి.
అయిపోయింది కదా నీది. ఓకే వెరీ గుడ్ నాన్న. వేరే రాసుకో నాన్న, అలానే ఏమన్నా రాసుకో సరేనా? పేజీ తిప్పేసి వాళ్ళు రాసుకో. కాలే ఇంకా ఉడకలేదా?
ఉడకలేదు, మిరపకాయలు ఉడకలేదు, పుండు కూర ఉడికింది కానీ.
ఓకే.